నమస్తే, welcome to N Careers. KL University Telugu రాష్ట్రాల్లో ఈ యూనివర్సిటీ పేరు తెలియని వారు ఉండరు. ఇంజనీరింగ్, డిగ్రీ, పీజీ వంటి ఉన్నత విద్యా కోర్సుల్లో అత్యంత నాణ్యతా ప్రమాణాలు పాటించే విద్యాలయంగా కేఎల్ యూనివర్సిటీ ప్రఖ్యాతి చెందింది. 1980లో విజయవాడలో ప్రారంభమైన కేఎల్ విద్యా సంస్థ తెలంగాణ విద్యార్థులకు అందుబాటులో ఉండేలా హైదరాబాద్లో అజీజ్ నగర్, బోరంపేట ప్రాంతాల్లో మరో 2 క్యాంపస్లను ప్రారంభించింది. KLH హైదరాబాద్ క్యాంపస్లలో చదివిన విద్యార్థులు క్యాంపస్ ప్లేస్మెంట్లలో రికార్డు స్థాయి వార్షిక ప్యాకేజీలు పొందుతున్నారు. KLH హైదరాబాద్ క్యాంపస్ల ద్వారా అందిస్తున్న కోర్సులు, ప్రత్యేకతలు, క్యాంపస్ ప్లేస్మెంట్స్ తదితర అంశాలను యూనివర్సిటీ డైరెక్టర్ డాక్టర్ రామకృష్ణ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు బీటెక్ చదవాలంటే స్టూడెంట్స్కి ఎన్నో ఆప్షన్స్, ఎన్నో యూనివర్సిటీస్, ఎన్నో కాలేజెస్ ఉన్నాయి. మరి కేఎల్ యూనివర్సిటీనే ఎందుకు ఎంచుకోవాలంటారు? కేఎల్ యూనివర్సిటీ ప్రత్యేకత ఏంటంటారు?
కేఎల్ యూనివర్సిటీ హైదరాబాద్ క్యాంపస్ యొక్క ముఖ్య ప్రత్యేకత ఏంటంటే, మన దగ్గర చదివే ప్రతి స్టూడెంట్ కూడా తనకి ఏది నచ్చితే అది చదువుకోవచ్చు. That's a fully flexible academic system. ఇది కాకుండా 100% placement for all the registered and eligible students. ఇది కాకుండా మన దగ్గర ప్రొవైడ్ చేసే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కావచ్చు, అట్లాగే holistic approach of the student, అంటే ఒక స్టూడెంట్ని 360 డిగ్రీస్ వ్యూలో మన స్టూడెంట్స్ని తయారు చేయడం అనేది జరుగుతుంది. So when compared to the other universities, our university is having a different set of programs which help the students to upskill their, అంటే వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ, మన దగ్గర రన్ చేసే అకాడమిక్స్ కానీ, దీని ద్వారా వాళ్ళకి హై క్వాలిటీ ప్లేస్మెంట్స్ అనేవి రావడం జరుగుతుంది.
అంటే 360 డిగ్రీస్ అప్రోచ్ అన్నారు, అంటే ఆ వేలో స్టూడెంట్స్ని ఏ విధంగా డెవలప్ చేస్తారు?
అంటే for example, not only academics and skilling కాకుండా మనం we run one more program called engineering projects in community service, EPICS program, in association with Purdue University, US. We are running this program most successfully in Hyderabad campus. So ఇక్కడ ఏంటంటే స్టూడెంట్స్ని బయట అంటే వేరే కమ్యూనిటీ సర్వీసెస్ కూడా పంపిస్తాం. ఇది కాకుండా we have a hobby clubs, we have a student activity centers. అంటే for example, if student is very good with music, తనకి మ్యూజిక్లో చాలా ఇంట్రెస్ట్ ఉందంటే మన హాబీ క్లబ్స్ కానీ, మన దగ్గర స్టూడెంట్ శాక్ అంటే స్టూడెంట్ యాక్టివిటీ క్లబ్స్ కానీ, స్టూడెంట్ యొక్క స్కిల్ని ప్రమోట్ చేస్తాం. సో వాళ్ళు వాళ్ళ దగ్గర హై అండ్ కొంతమంది స్టూడెంట్ దగ్గర లీడర్షిప్ స్కిల్స్ ఉంటాయి. సో వాళ్ళని కూడా అంటే వాళ్ళకి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి కావాల్సిన సపోర్ట్ అనేది within the campus we are ready to support. On top of it, మన దగ్గర రన్ చేసే స్పోర్ట్స్ కానీ, మన దగ్గర రన్ చేసే ప్రోగ్రామ్స్ కానీ, అంటే స్టూడెంట్కి 360 డిగ్రీస్ అప్రోచ్.
అలాగే డిగ్రీ ఫ్లెక్సిబిలిటీ కావచ్చు, అలాగే స్పెషాలిటీస్ ఏముంటాయి?
అంటే మన దగ్గర స్టూడెంట్స్ బీటెక్తో పాటు, అంటే బీటెక్ డిగ్రీతో పాటు they can, అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందంటే they can go with BTech with honours, honours with research, honours with innovation, honours with experiential learning. So తనకు నచ్చిన కోర్స్, అంటే తన ఇంట్రెస్ట్ తగ్గట్టుగా. ఫర్ ఎగ్జాంపుల్, మన దగ్గర జాయిన్ అయిన ప్రతి బీటెక్ స్టూడెంట్ని మనం ఫస్ట్ ఇయర్లోనే అడుగుతాం, తన కెరియర్ చాయిస్ ఏంటి, తన హైయర్ ఎడ్యుకేషన్ వైపు ఇంట్రెస్ట్ ఉందా, లేదంటే తనకి కార్పొరేట్ ప్లేస్మెంట్ వైపు ఇంట్రెస్ట్ ఉందా, లేదు తన ఆంటర్ప్రెన్యూర్షిప్ వైపు ఇంట్రెస్ట్ ఉందా. అంటే దానికి తగ్గ, అంటే తన చాయిస్, తన కెరియర్ చాయిస్కి అనుగుణంగా మన సిలబస్ కానీ మన అకాడమిక్ ఫ్లెక్సిబిలిటీస్ కానీ ఆ స్టూడెంట్స్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో తనకి నచ్చింది తను ఎప్పుడైతే నేర్చుకుంటాడో, తను గ్రాడ్యుయేట్ అయ్యి బయటకు వెళ్ళిన తర్వాత చాలా కాన్ఫిడెంట్గా తన కెరియర్ని లీడ్ చేస్తాడు.
మెయిన్గా ఒక కాలేజ్ ఎంచుకోవడానికి బీటెక్ తర్వాత చాలామంది ప్లేస్మెంట్స్ని ఎక్కువగా, ప్లేస్మెంట్స్ ఎక్కడ ఎక్కువగా ఉంటాయి, ఏ కాలేజీలో ఎక్కడ ఎక్కువగా ఉంటాయి అనేది మెయిన్గా చూస్తూ ఉంటారు. కేఎల్ యూనివర్సిటీకి సంబంధించి ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి?
ఏదైనా ఇంటర్మీడియట్ అయిన ఏ విద్యార్థి అయినా సరే ఒక కాలేజీని ఎంచుకునేటప్పుడు ఫస్ట్ థింగ్ కాలేజీలో ఉన్న ఫ్యాకల్టీ ఎట్లా ఉన్నారు, అక్కడ ఉన్న అకాడమిక్ సిస్టమ్ ఎట్లా ఉంది, అక్కడ ఉన్న అకాడమిక్ ఫ్లెక్సిబిలిటీస్ ఏంటి, అక్కడ రన్ చేసే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఏంటి, అక్కడ క్యాంపస్ రిక్రూట్మెంట్కి వచ్చే కంపెనీలు ఏంటి, అంటే తను అనుకున్న లెవెల్కి తను రీచ్ అవ్వగలుగుతాడా లేదా అనే దాన్ని బేస్ చేసుకుని తన యూనివర్సిటీని చూస్ చేసుకోవడం అనేది జరుగుతుంది. Coming to KL University, campus placement దగ్గరికి వచ్చేప్పటికి we have a campus recruitment training from the beginning of the first year. తనకి ఎటువంటి స్కిల్స్ నేర్పితే తన క్యాంపస్ ప్లేస్మెంట్లో సక్సెస్ అవుతాడనే దాని మీద మన యూనివర్సిటీ సిలబస్ కానీ మన యూనివర్సిటీ ప్రొఫెసర్స్ కానీ కంటిన్యూస్గా ఫోకస్ చేసి తన క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ ద్వారా తన ఎక్సలెంట్ అంటే ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్లో జాబ్ వచ్చే విధంగా ఫస్ట్ ఆ స్టూడెంట్స్ని ట్రైన్ చేస్తాం. సో ఏంటంటే స్టూడెంట్స్ని టాప్ క్వాలిటీ కంపెనీస్లో ప్లేస్ చేయాలంటే ఫస్ట్ ఇయర్ నుంచి కూడా వాళ్ళు ఫోకస్డ్గా ఆ ట్రైనింగ్ మీద మనం తీసుకొస్తేనే వాళ్ళకి సక్సెస్ రేట్ అనేది ఉండడం జరుగుతుంది.
కేఎల్ యూనివర్సిటీలో బీటెక్ సంబంధించి స్పెషలైజేషన్స్ ఏముంటాయి సార్?
అంటే we have a multiple specializations అండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ తన బీటెక్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ తీసుకుంటే తను బీటెక్ స్పెషలైజేషన్ ఏఐ చదువుకోవచ్చు, డేటా సైన్స్ చదువుకోవచ్చు, అట్లాగే ఎంఎల్ చదువుకోవచ్చు, ఐఓటీ చదువుకోవచ్చు. అంటే తనకేంటంటే తనకు నచ్చిన కోర్స్ని తన క్యాంపస్లో డిజైన్ చేసుకోవచ్చు. అంటే with the support of their teachers. For example, తన బీటెక్ కంప్యూటర్ సైన్స్ చదివి తన స్పెషలైజేషన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చేసుకోవచ్చు. BTech computer science specialization data science చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న ఫ్యాకల్టీస్ అందరూ కూడా all faculty are doctorates from the premier institutes across the country. So వాళ్ళకి ఏంటంటే మనం ఇచ్చే ఫ్లెక్సిబిలిటీస్ కానీ స్పెషలైజేషన్స్ కానీ ప్రతిదీ స్టూడెంట్కి రీచ్ అవ్వాలని మనం కంటిన్యూస్గా ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి ఆ స్టూడెంట్ చూస్ చేసుకుని తన స్పెషలైజేషన్స్లోకి వెళ్ళొచ్చు. సో మనం ఆఫర్ చేసే స్పెషలైజేషన్స్ మనం ఎవ్రీ సెమిస్టర్ ముందు ప్రతి స్టూడెంట్కి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాం. Based on that student can choose the various specializations. మన దగ్గర ఉన్న ఎమర్జింగ్ టెక్నాలజీస్ అన్ని స్పెషలైజేషన్స్ మన క్యాంపస్లో మనం పెట్టడం అనేది జరిగింది.
అలాగే ఇన్నోవేషన్ మీద ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్కి కేఎల్ యూనివర్సిటీ ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది?
మన దగ్గర ఆంటర్ప్రెన్యూర్షిప్ సెల్ అనేది చాలా most powerful and most important to our students, and we have a dedicated staff who continuously support. For example, ఒక స్టూడెంట్కి ఒక ఐడియా ఉంది, ఆ ఐడియా నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకెళ్ళాలి అనే దాని మీద కంటిన్యూస్గా స్టూడెంట్కి సపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది కాకుండా మన దగ్గర ఇన్నోవేషన్కి ఆంటర్ప్రెన్యూర్షిప్కి క్రెడిట్స్ కూడా ఉంటాయి. అంటే ఆ స్టూడెంట్ కనుక ఆ ఏరియా చూస్ చేసుకుని తన ఓన్గా కనుక ఒక వెంచర్ స్టార్ట్ చేయాలంటే తనకి కావాల్సిన స్పేస్, అలాగే తనకు కావాల్సిన ఫండింగ్ ఆపర్చునిటీస్, అంటే క్యాంపస్ నుంచే తనకి ఇంటర్నల్ ఫండ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది కాకుండా వాళ్ళకి మెంటార్స్ని కూడా అవుట్ సైడ్, అంటే మన ఇండస్ట్రీలో బాగా సెటిల్ అయిన ఒక ఇండస్ట్రియలిస్టులు కానీ లేకపోతే వాళ్ళకి మెంటార్షిప్ అనేది క్రియేట్ చేస్తాం. సో వాళ్ళు ఏ విధంగా వెళ్తే వాళ్ళు ఆంటర్ప్రెన్యూర్స్గా సక్సెస్ అవుతారు అనే దాని మీద కూడా ఫోకస్ చేస్తాం. సో వాళ్ళని రెగ్యులర్గా ఈ ఐడియాథాన్స్ ప్రోగ్రామ్స్కి ఎంకరేజ్ చేయడం, అట్లాగే వాళ్ళకి వాళ్ళ ఐడియా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే విధంగా, అంటే వాళ్ళ ఐడియా నుంచి ప్రోటోటైప్కి ఎలా రీచ్ అవ్వాలి అనే దాంట్లో కూడా ఆ ప్రాసెస్లో కూడా యూనివర్సిటీ సపోర్ట్ చేస్తుంది. సో సపోర్ట్ చేసి దాన్ని ఒక వాళ్ళు ఒక ఎండ్ ప్రొడక్ట్ డిజైన్ చేసే విధంగా కంటిన్యూస్గా వాళ్ళకి కావాల్సిన రిసోర్సెస్ కానీ, మెంటార్షిప్ కానీ, ఫండింగ్ కానీ యూనివర్సిటీ సపోర్ట్ చేస్తుంది.
కేఎల్ యూనివర్సిటీలో అడ్మిషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది సార్? అంటే ఏమైనా ఎంట్రన్స్ ఎగ్జామ్ ఏమైనా రాయాల్సి ఉంటుందా?
మన కేఎల్ యూనివర్సిటీలో ప్రతి స్టూడెంట్ ఇంటర్మీడియట్ పాస్ అయిన ప్రతి student KL triple KL university engineering entrance exam రాయాలండి. కేఎల్ ట్రిపుల్లో వచ్చిన ర్యాంకు ప్లస్ వాళ్ళకి వచ్చిన ఇంటర్మీడియట్ స్కోర్ బేస్ చేసుకుని మనం అడ్మిషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇట్లాగే దీంట్లో మెరిట్ స్కాలర్షిప్స్ కూడా ఉంటాయి. స్టూడెంట్స్ ఎవరైతే బాగా పెర్ఫామ్ చేశారో కేఎల్ ట్రిపుల్ ఎగ్జామ్లో, అది కాకుండా వాళ్ళ ఇంటర్మీడియట్లో ఎవరికైతే మంచి మార్కులు వచ్చాయో వాళ్ళకి మెరిట్ స్కాలర్షిప్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. సో దీని ద్వారా ఏంటంటే we want to encourage the more number of merit students to our campus.
KL యూనివర్సిటీలో చదువుతున్న స్టూడెంట్స్కి గ్లోబల్ ఎక్స్పోజర్ ఎలా వస్తుంది సార్?
మనకి ఆల్మోస్ట్ మన కేఎల్ యూనివర్సిటీ హైదరాబాద్ క్యాంపస్లో we have more than 90+ యూనివర్సిటీస్తో మనకి టైఅప్స్ ఉన్నాయన్నమాట అండి. ఇది కాకుండా వాళ్ళు semester abroad programs, study abroad programs, student exchange, we have a tie up with all these universities. మనకి రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్, అంటే ఒక ఇయర్లో మన ఇంజనీరింగ్లో రెండు సెమిస్టర్లు ఉంటాయి. ఏదో ఒక సెమిస్టర్లో they can choose to study in that universities where we have a tie-up. So అక్కడికి వెళ్ళి నేను చదువుకోవడం, అట్లాగే కంటిన్యూస్గా ఫారెన్ ప్రొఫెసర్స్ మన క్యాంపస్కి వచ్చి టీచ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు యాక్చువల్గా టూ కోర్సెస్ కానీ ఒక కోర్స్ కానీ స్టూడెంట్స్ వాళ్ళకి చెప్పిస్తాం. అంటే వాళ్ళకి ఏంటంటే ఒక గ్లోబల్ స్టాండర్డ్లో ఈ కోర్స్ నేర్చుకుంటే వాటికి ఎటువంటి నైపుణ్యత అనేది వస్తుంది అనే దాని మీద ఫోకస్ చేయించి, సో వాళ్ళకి ఏంటంటే గ్లోబల్ ఎక్స్పోజర్, అంటే within the span of this 4 years they will get a global exposure, either through semester abroad or study abroad or global exchange program or bringing this international faculty to our campus for the teaching. అంటే వాళ్ళు కూడా రెగ్యులర్గా క్లాస్కి వెళ్ళి టీచ్ చేస్తారు students. So in that way it will help the students to get a good global exposure. On top of it, we will send the students for the internship programs also. Internship program అంటే ఏదో స్టూడెంట్ని జస్ట్ అలా పంపించి వదిలేయకుండా కంటిన్యూస్గా ఒక స్ట్రక్చర్డ్ మానిటర్డ్ ప్రోగ్రామ్, అంటే దానికి ఆ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్కి క్రెడిట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలా ఒక ట్రాక్, అంటే ఇంటర్న్షిప్లో వాళ్ళ పెర్ఫార్మెన్స్ని కూడా కంటిన్యూస్గా ట్రాక్ చేసి ఆ స్టూడెంట్ ఎట్లా పెర్ఫామ్ చేస్తున్నాడు ఇంటర్న్షిప్లో, అంటే fortnightly progress report, monthly progress report, అట్లాగే ఇంట్రీమ్ ఎవాల్యుయేషన్, అలాగే ఫైనల్ ఎవాల్యుయేషన్ కండక్ట్ చేసి ఆ స్టూడెంట్ని ఆ ఎక్స్పోజర్కి రీచ్ అయ్యాడా లేదా, ఆ స్కిల్కి తగ్గట్టుగా, అంటే on the job engineering training జరిగిందా లేదా అనేది మనం అసెస్ చేసి ఆ స్టూడెంట్కి రిపోర్ట్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది.
స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఏముంటాయి సార్ ఈ యూనివర్సిటీలో?
మన దగ్గర మ్యాండేటరీ ఏంటంటే బీటెక్తో పాటు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ స్టూడెంట్ ఉన్నాడంటే తను ఫోర్ గ్లోబల్ సర్టిఫికేషన్స్ చేయాలి. సో ఈ గ్లోబల్ సర్టిఫికేషన్ ప్రోగ్రామ్స్ ఏంటంటే మార్కెట్లో ఏదైతే స్టూడెంట్స్కి చాలా అవసరమో ఆ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్సే మన సిలబస్లో పెట్టడం అనేది జరుగుతుంది. మనం ఎవ్రీ వన్ ఇయర్కో 2 ఇయర్స్కో కంటిన్యూస్గా ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ని క్యాంపస్కి పిలిపించుకుని, సో వాళ్ళ ద్వారా అంటే ఎటువంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ రన్ చేయాలని ఫీడ్బ్యాక్ తీసుకుని ఆ ఫీడ్బ్యాక్ బేస్ చేసి మన సిలబస్లో పెట్టడం అనేది జరుగుతుంది. మన ఎవ్రీ సెమిస్టర్లో one week we have dedicated for skill week కింద చెప్తాం. ఆ స్కిల్ వీక్లోతో పాటు కంపల్సరీ ఒక గ్లోబల్ సర్టిఫికేషన్ చేయాలి. సో ఆ గ్లోబల్ సర్టిఫికేషన్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. సో ఆ గ్లోబల్ సర్టిఫికేషన్తో పాటు మన యూనివర్సిటీలో ఇంకొక KLHలో ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే project based learning. So 70% application, 30% is the regular class room teaching. So దాని మీద ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల, సో ఈ పీబీఎల్ అంటే పీబీఎల్ ప్రోగ్రామ్తో పాటు ఈ స్కిల్ సర్టిఫికేషన్స్ చేయడం వల్ల స్టూడెంట్కి మంచి క్యాంపస్ ప్లేస్మెంట్ ఆపర్చునిటీస్ అనేవి రావడం అనేది జరుగుతుంది. ఆన్ టాప్ ఆఫ్ it అంటే వీటిలో అంటే ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అనేవి కంటిన్యూస్గా, అంటే నేను స్ట్రాంగ్గా ఏం బిలీవ్ చేస్తానంటే this is a skill driven market. Student ఎవరికైతే హై క్వాలిటీ స్కిల్స్ ఉన్నాయో సో వాళ్ళకి హై క్వాలిటీ కంపెనీస్లో ప్లేస్మెంట్ రావడం అనేది జరుగుతుంది. సో స్టూడెంట్స్ని ఫస్ట్ నుంచి కూడా కౌన్సిలింగ్ చేసి ఫోకస్ చేసి చెప్తాం, మీరు అబౌవ్ 10 లక్షల రూపాయల కంపెనీలో జాబ్ తెచ్చుకోవాలి అంటే మీరు ఇటువంటి స్కిల్స్ని నేర్చుకోవాలి within the span of this 3 years and 4 years programs. So వాళ్ళకి ముందే మనం ఆ క్రక్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. So students will have a continuous focus on the skill development programs, so which will help them to get good quality placements.
మనం చూస్తూనే ఉన్నాం, ఎప్పటికప్పుడు టెక్నాలజీ అప్డేట్ అవుతూనే ఉంటుంది. దీనికి అనుగుణంగా కేఎల్ యూనివర్సిటీ స్టూడెంట్స్ని ఏ విధంగా ప్రిపేర్ చేస్తుంది, ఎలాంటి కోర్సెస్ ఆఫర్ చేస్తుంది?
మన దగ్గర అంటే మార్కెట్లో వచ్చే ప్రతి కొత్త కోర్సుని మనం ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ని, అంటే మన దగ్గర ఇంకొకటి as per NEP national education policy ప్రకారం we run a professor on practice. అంటే ఇండస్ట్రీలో ఉన్న ఎక్స్పర్ట్స్ని రెగ్యులర్గా మన క్యాంపస్కి పిలిపించి వాళ్ళతో క్లాసులు చెప్పించడం అనేది జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే స్టూడెంట్కి ఒక industry exposure prior to the graduation అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ ద్వారా టీచింగ్ చెప్పడం అనేది ఎప్పుడైతే మనం చేస్తామో స్టూడెంట్ యొక్క నాలెడ్జ్ లెవెల్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. సో వాళ్ళు ఒక అప్లికేషన్ స్టాండ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ప్రతి ప్రాబ్లమ్ని థింక్ చేయడం అనేది స్టార్ట్ చేస్తారు. So we want to focus more on project based learning. అంటే రెగ్యులర్గా ఏదో ఒక టీచర్ వచ్చి ఒక క్లాస్ చెప్పడం అనేది కాకుండా ఒక ప్రాజెక్ట్ అంటే ప్రాబ్లమ్ బేస్డ్ లెర్నింగ్, అంటే వాళ్ళు ఒక ప్రాబ్లం తీసుకుని దాన్ని కనుక సాల్వ్ చేయగలిగితే వాళ్ళ యొక్క స్కిల్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి.
క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఏ విధంగా ఉంటాయి సార్? ఏ ఏ కంపెనీస్ కేఎల్ యూనివర్సిటీకి ప్లేస్మెంట్స్ ఉన్నాయి?
మన KLH క్యాంపస్కి almost we have a premium recruiters. Premium recruiters అంటే like Amazon, Siemens, OnePlus R&D center, Oppo OnePlus R&D center, ఇట్లాంటి టాప్ కంపెనీస్ వస్తాయి. ఈ కంపెనీస్ ఏంటంటే స్టూడెంట్స్కి థర్డ్ ఇయర్ సెకండ్ సెమ్లోనే వాళ్ళు వచ్చి ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసి పీపీఓస్ ఇస్తారు. ప్రీ ప్లేస్మెంట్ ఆఫర్ లెటర్స్ అంటారు. ప్రీ ప్లేస్మెంట్ ఆఫర్ లెటర్స్ అంటే డ్యూరింగ్ the internship వాళ్ళకి వచ్చే స్టైపండ్ ఎంత, post successful completion of the internship వాళ్ళకి వచ్చే శాలరీ ప్యాకేజ్ ఎంత అనేది చాలా క్లియర్గా దాంట్లో మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. సో స్టూడెంట్స్ మనకి అట్లాగే service based recruiter like TCS, Infosys, Wipro, Cognizant ఇలా అన్ని ఈ కంపెనీస్ అన్నీ కూడా రెగ్యులర్గా క్యాంపస్కి రావడం అనేది జరుగుతుంది. సో స్టూడెంట్ అనేది తన ప్రొడక్ట్ కేసు వెళ్ళాలా లేదా సర్వీస్ బేస్డ్ ఇండస్ట్రీ కేసు వెళ్ళాలా అనేది student can choose and they can sit for the campus placements. So every year on an average will get 250 to 300 companies to our campus.
Placement percentage ఎలా ఉంటుంది sir every year?
100% placement for all the registered and eligible students అండి. అంటే మన దగ్గర ప్లేస్మెంట్ ప్రాసెస్ అయిపోవడం ఈ సంవత్సరంతో అనేది ఏమి ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్ ప్లేస్ అయినా సరే కంటిన్యూస్గా తనకు ఆపర్చునిటీస్ ఇస్తూనే ఉంటాం. తను హ్యాపీగా సక్సెస్ అయ్యేంత వరకు కూడా కంటిన్యూస్గా సపోర్ట్ చేస్తూనే ఉంటాం. So placement training, placement assistance on top of it compulsory వాళ్ళు ప్లేస్ అయ్యేటట్టుగా చూసుకుంటాం.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్ ప్లేస్ అవ్వలేదంటే వాళ్ళు మళ్ళీ క్యాంపస్ పిలిచి స్వాట్ అనాలిసిస్ చేసి వాళ్ళు ఎక్కడెక్కడ వీక్గా ఉన్నారో ఐడెంటిఫై చేసి, సో ఆ స్టూడెంట్కి ఎట్లా చేస్తే వాడు నెక్స్ట్ లెవెల్కి వెళ్తాడని సపోర్ట్ చేస్తాం. Will give some good quality placement assistance to crack a good quality jobs.
ఇందాక మీరు అన్నారు కేఎల్ యూనివర్సిటీ ఎంట్రన్స్ ఎగ్జామ్ అని, KL EEE, అది ఎప్పుడు కండక్ట్ చేస్తున్నారు? అడ్మిషన్ ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
ఆల్రెడీ ఈ సంవత్సరం మనం ఫినిష్ చేసామండి. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు మోడ్స్లో కూడా కండక్ట్ చేసాం.
ఓకే
సో మనం May 2 నుంచి కౌన్సిలింగ్ అనేది కూడా స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట.
ఓకే.
సో ఈ కౌన్సిలింగ్లో ర్యాంక్ బేసిస్ పెట్టి ఎవ్రీడే మనం పిలుస్తాం అన్నమాట. అంటే first rank to 500 ranks అట్లా దానికి స్కెడ్యూల్ ఉంటుంది. యాజ్ పర్ స్కెడ్యూల్ ప్రకారం will go through it.
ఒకవేళ కేఎల్ యూనివర్సిటీ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయలేని వాళ్ళకి జాయిన్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉంటుందా?
అంటే యాక్చువల్గా ఏంటంటే మనకి ఐఐటి జేఈలో కానీ లేకపోతే కనుక మనకి ఎంసెట్లో కానీ కొద్ది మంచి ర్యాంకర్స్ లేదా ఈ వీళ్ళకి ప్రయారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఫ్యాకల్టీ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంటుంది సార్ యూనివర్సిటీకి సంబంధించి?
యూనివర్సిటీకి సంబంధించి we have a state of the art faculty and infrastructure. మన దగ్గర ప్రతి ఫ్యాకల్టీ అంటే ప్రతి స్టూడెంట్ ఇంటర్ పాస్ అయిన ప్రతి స్టూడెంట్ తను ఒక ఇంజనీరింగ్ కాలేజీని చూస్ చేసుకోవాలంటే ఫస్ట్ చూసుకోవాల్సింది faculty. At the same time college academics ఎట్లా ఉంది, ప్లేస్మెంట్ ఎట్లా ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా ఉంది. So coming to faculty, all the faculty are doctorates. మన దగ్గర ప్రతి క్లాస్ రూమ్కి వెళ్ళే ప్రతి టీచర్ కూడా డాక్టరేట్ ఫ్యాకల్టీ టీచ్ చేస్తారు. సో ఈ ఫ్యాకల్టీ కూడా హైలీ క్వాలిఫైడ్ ఫ్యాకల్టీస్ మేము మటుకే క్లాస్కి పంపించడం అనేది జరుగుతుంది. సో దీని ద్వారా అంటే స్టూడెంట్కి అంటే తనకి ఆ గ్యాప్ అనేది కంటిన్యూస్గా మనం మానిటర్ చేస్తూ ఉంటాం. అంటే ఇక్కడ మన దగ్గర ఇంకొక ఇంపార్టెంట్ సెగ్మెంట్ ఏంటంటే కౌన్సిలింగ్. అంటే ప్రతి 20 స్టూడెంట్స్కి ఒక మెంటర్ ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక టీచర్ చెప్పేది కనుక స్టూడెంట్కి నచ్చకపోతే they can share that information, share that feedback to the mentors. So ఆ మెంటర్ ద్వారా తను ఒకవేళ వెనకబడి ఉన్నాడా అంటే is a slow లెర్నరా లేదా అతను అడ్వాన్స్ లెర్నర్ అనేది కూడా ఐడెంటిఫై చేసి తనకి సపోర్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మేము కంటిన్యూస్గా ఈ స్టూడెంట్స్కి ఈ త్రూ మెంటార్స్ కౌన్సిలింగ్ ఇప్పించడం, if is a slow learner ఏంటంటే not only a top quality student, ఒక స్లో లెర్నర్ని ఒక అడ్వాన్స్ లెర్నర్ కింద ఎట్లా చేంజ్ చేయాలి, that is our prime focus. అంటే బాగా చదువుకునే స్టూడెంట్స్కి సపోర్ట్ చేసి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, వాళ్ళకి క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్స్, వాళ్ళకి టాప్ క్వాలిటీ ప్లేస్మెంట్స్ ఇచ్చి, అట్లాగే స్లో లెర్నర్స్ని కూడా ఒక అడ్వాన్స్ లెర్నర్ కింద ఎట్లా మార్చాలి అనే దాని మీద కూడా కంటిన్యూస్గా through our mentors, through our counselling team will continuously focus and uplift the students to the next level. And ఒక స్లో లెర్నర్ కూడా ఒక 10 lakhs and above package ఎట్లా కొట్టాలి అనే విధంగా కూడా స్టూడెంట్స్ని తయారు చేయాలి. That is our prime interest.
Sir, BTech చదివించే స్టూడెంట్ పేరెంట్స్కి మీరు ఇచ్చే సలహా ఏంటి?
బీటెక్ చదివించే ప్రతి పేరెంట్కి నేను చెప్పేది ఏంటంటే, మీరు చూస్ చేసుకునే యూనివర్సిటీ కానీ కాలేజ్ కానీ అక్కడ ఉన్న ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు, అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, క్యాంపస్ డిసిప్లిన్ అంటే ఆ స్టూడెంట్స్ని ఎంత డిసిప్లిన్గా స్టూడెంట్స్ని మానిటర్ చేస్తున్నారు, అట్లాగే ఆ క్యాంపస్ యొక్క ప్లేస్మెంట్స్ ఎట్లా ఉన్నాయి, అంటే వాళ్ళ ఆల్ యాంగిల్స్లో స్టడీ చేసి వాళ్ళు డెసిషన్ తీసుకోవాలి. So majority of the time మీరు చూడాల్సింది ఏంటంటే క్యాంపస్లో ఉన్న అకాడమిక్స్ ఎట్లా ఉంది, ఫ్యాకల్టీ ఎట్లా ఉన్నారు, క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఎట్లా ఉన్నాయి. సో ఆ స్టూడెంట్ని అక్కడ పంపిస్తే మీరు సెక్యూర్ అంటే ఆ స్టూడెంట్ సెక్యూర్డా కాదా అనే దానికి కూడా మనం ఈ రోజుల్లో ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి వస్తుంది. సో ఏంటంటే వన్ థింగ్ ఏంటంటే KL University is meant for 100% discipline. So discipline అంటే ఒక స్టూడెంట్కి కనుక డిసిప్లిన్ ఉండి కొంచెం టాలెంట్ ఉంటే 100% సక్సెస్ అవుతుంది. With all my about 10+ years of experience in the education field, I say proudly that స్టూడెంట్కి ఎవరికైతే కనుక హై స్టాండర్డ్ ఆఫ్ డిసిప్లిన్ ఉంటే కనుక వాళ్ళు కొద్దిగా యావరేజ్ స్టూడెంట్ అయినా సరే కెరియర్లో సక్సెస్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో పేరెంట్స్కి చెప్పేది ఏంటంటే they should choose the universities based on the university credentials, on top of it the university faculties and campus recruitment. అంటే మీ అబ్బాయిని కానీ మీ అమ్మాయిని కానీ అక్కడ వేస్తే వాళ్ళు బయటకు ఎట్లా వస్తారు, అంటే బయటకు వచ్చేటప్పటికి వాళ్ళు ఒక టాప్ క్వాలిటీ ప్లేస్మెంట్తో వెళ్తారా లేదా ఒక టాప్ యూనివర్సిటీస్లో అడ్మిషన్తో వస్తారా అనే దాని మీద ఫోకస్ చేసే కాలేజెస్ కానీ యూనివర్సిటీ కానీ చూస్ చేసుకున్నట్లయితే సో అది ఒక మంచి డెసిషన్ అనేది అవుతుంది. ఇది కాకుండా స్టూడెంట్ ఇంట్రెస్ట్ని సపోర్ట్ చేసే విధంగా యూనివర్సిటీ కనుక ఉన్నట్లయితే అటువంటి యూనివర్సిటీని చూస్ చేసుకోవడం వల్ల వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది.
సార్, ఒక మంచి కాలేజీని ఎంచుకోవాలంటే ఏం చూడాలంటారు ముందుగా? స్టూడెంట్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు.
ఒక మంచి కాలేజీని ఎంచుకోవాలంటే ప్రతి పేరెంట్ చూడాల్సింది ఏంటంటే కాలేజీకి సంబంధించిన అకాడమిక్స్ ఎట్లా ఉంది, ఫ్యాకల్టీ ఎట్లా ఉన్నారు, ప్లేస్మెంట్స్ ఎట్లా ఉన్నాయి, అట్లాగే కాలేజీలో డిసిప్లిన్ ఎట్లా ఉంది, స్టూడెంట్స్ ఎట్లా ఉన్నారు, అక్కడ ఉన్న స్టూడెంట్స్తో మాట్లాడడం, లేదంటే అక్కడ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఎట్లా రన్ చేస్తారు. సో ఎందుకంటే డిగ్రీతో పాటు వాళ్ళకి స్కిల్స్ ఉంటేనే వాళ్ళకి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు సక్సెస్ అవుతారు. సో ఈ కార్పొరేట్ వరల్డ్లో వాళ్ళు సక్సెస్ అవ్వాలంటే apart from degree they should have skills. అంటే ఇండస్ట్రీ రెడీనెస్ అనేది క్యాంపస్లో అవుతుందా లేదా అనేది ప్రతి పేరెంట్ వెరిఫై చేసుకుని జాయిన్ చేయాలి.
హాస్టల్ ఫెసిలిటీ ఏమైనా ఉంటుంది సార్? అంటే దూర ప్రాంతాల నుంచి వచ్చే స్టూడెంట్స్.
మన దగ్గర హాస్టల్ ఫెసిలిటీస్ ఉంటాయండి. అంటే అందులో కూడా తన ఇంట్రెస్ట్ తగ్గట్టుగా తన hostel facility both boys hostel, girls hostel సెపరేట్గా ఉంటాయి. So they can choose their hostels according to their interest.
మరీ ముఖ్యంగా అమ్మాయిల పేరెంట్స్ ఆలోచిస్తుంటారు, అంటే అమ్మాయిలకు సంబంధించి ఏ కాలేజ్ బెటర్ అనేది. సెక్యూరిటీ పరంగా ముఖ్యంగా కేఎల్ యూనివర్సిటీ బెటర్ అంటారా?
100% we stand for that. ఎందుకంటే KL University is meant for the discipline. So మన దగ్గర జాయిన్ అయ్యే ప్రతి స్టూడెంట్స్కి మనం, నేను చెప్పాను కదా, ప్రతి 20 స్టూడెంట్స్కి ఒక మెంటర్ ఉంటారు. అట్లాగే వాళ్ళని కంటిన్యూస్గా ట్రాక్ చేస్తాం, మానిటర్ చేస్తాం. వాళ్ళకి ఏదైనా issues ఉంటే కౌన్సిలింగ్ పంపిస్తాం. Not only academic counselling, skill counselling కాకుండా సైకలాజికల్ issues అనేవి కంటిన్యూస్గా కౌన్సిలింగ్ చేస్తాం. ఎవ్రీడే స్టూడెంట్ యొక్క ప్రోగ్రెస్ని ట్రాక్ చేసి పేరెంట్స్ కూడా పంపిస్తాం. సో ఏంటంటే ప్రతి విషయం పేరెంట్స్ కూడా తెలియాలని, వాళ్ళ ఇన్సెమ్ మార్క్స్తో పాటు వాళ్ళ పెర్ఫార్మెన్స్ బాగుందంటే బాగుంది, లేదంటే లేదు అనే విషయాన్ని కూడా పేరెంట్కి తెలియపరుస్తాం. సో ఏంటంటే అంటే కంటిన్యూస్గా పేరెంట్స్కి, మెంటార్కి, హెచ్ఓడీస్కి అనేది ఇంటరాక్షన్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్ మన దగ్గర. సో ఎవ్రీడే ఒక స్టూడెంట్ క్యాంపస్కి వచ్చాడా లేదని కూడా అటెండెన్స్ ద్వారా మళ్ళీ పంపిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఒక ట్రాక్ చేయాలని, అంటే వాళ్ళకు అంటే ప్రతి parent should know about the whereabouts of their child.
ఇందాక మీరు అన్నట్టు టాప్ క్వాలిటీ ప్లేస్మెంట్ ట్రైనింగ్ అన్నారు. ఈ టాప్ క్వాలిటీ ప్లేస్మెంట్ ట్రైనింగ్ అంటే ఏంటి? అంటే ఎలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు? ఎప్పటి నుంచి ఈ 4 ఇయర్స్లో ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు స్టూడెంట్స్?
మన దగ్గర మనం beginning of the first year నుంచి కూడా మనం వాళ్ళని అంటే టాప్ క్వాలిటీ ప్లేస్మెంట్స్కి ఎట్లా రావాలి, because KL university మీరు ఇందాకే చెప్పినట్టుగా we have 45 years of experience. So based on all these experience, based on our track record, we know that స్టూడెంట్కి ఒక టాప్ క్వాలిటీ ప్లేస్మెంట్ రావాలంటే తన్ని ఎట్లా తయారు చేయాలి, తనకి ఎటువంటి స్కిల్స్ నేర్పిస్తే తను ఆ టాప్ క్వాలిటీ ప్లేస్మెంట్ రీచ్ అవుతాడు అనే దాని మీద మనం ఫోకస్ పెడతాం ఫస్ట్ నుంచి కూడా. సో ఆ టాప్ క్వాలిటీ స్కిల్స్ రావాలి అంటే మనం ఏం చేయాలి క్యాంపస్లో అంటే మనం 100% ప్లేస్మెంట్ ఇస్తున్నాం, 100 అలాగే టాప్ క్వాలిటీ క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఇస్తాం. అంటే అలా ఇవ్వాలి అంటే ఏం చేయాలి, దానికి తగ్గట్టు customized work force training programs ఉంటాయి. సో దానికి తగ్గట్టుగా స్టూడెంట్స్ని డిజైన్ చేసుకోవడం, ఫస్ట్ ఇయర్ నుంచే కూడా వాళ్ళు కార్పొరేట్ ప్లేస్మెంట్ మీద ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి స్టూడెంట్కి దానికి కావాల్సిన స్కిల్స్ పెట్టడం. అట్లాగే సెకండ్ ఇయర్ నుంచి క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ట్రైనింగ్లో కూడా వాళ్ళకి basic problem solving skills, advance problem solving skills, అట్లాగే complex problem solving skills, on top of it అంటే technical skills, skill certifications, on top of it verbal, quant, logical reasoning skills, వీటిలన్నిటి మీద కూడా ఫోకస్ పెట్టి every semester we have a communication and soft skills module నేర్పించడం. అంటే వాళ్ళ అంటే not only technical skills, అంటే వాళ్ళకి ఇంటర్పర్సనల్ స్కిల్స్ కూడా డెవలప్ చేసి స్టూడెంట్స్ని తయారు చేస్తాం. సో దీని ద్వారా ఏంటంటే వాళ్ళు క్యాంపస్ అంటే వాళ్ళ టాలెంట్ని అవుట్ సైడ్ వరల్డ్కి మనం ప్రొజెక్ట్ చేసే లోపే వాళ్ళు కాన్ఫిడెంట్గా వాళ్ళు ఎట్లా ఫేస్ చేస్తారు అనే విధంగా మన స్టూడెంట్స్ని తయారు చేస్తాం. So this is the USP of getting 100% placement for all the registered and eligible student. On top of it, getting top quality placements to our students.
ఇప్పటివరకు కేఎల్ యూనివర్సిటీలో ప్లేస్ అయిన స్టూడెంట్స్కి హైయర్ ప్యాకేజెస్ ఎలా ఉన్నాయి సార్?
సో మన దగ్గర యావరేజ్ ప్లేస్మెంట్ ప్యాకేజ్ వచ్చేసరికి 8.1 lakhs. So మన దగ్గర ఈ సంవత్సరం highest package 75 lakhs per annum.
Oh
So మన అంటే స్టూడెంట్స్ అంటే మన దగ్గర 50 ల్యాక్స్లో సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ ఉన్నారు, అట్లాగే 40 ల్యాక్స్లో సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ ఉన్నారు, 30 ల్యాక్స్లో సెలెక్ట్ అయిన students. So we have a product based recruiter, we have a service based recruiter, we have a prominent, we have a premier recruiters. It totally depends upon the skill of the student. అంటే స్టూడెంట్ని మనం ఎట్లా ట్రైన్ చేస్తున్నాం, వాళ్ళు ఎలా అంటే ఆ ట్రైనింగ్ వాళ్ళు ఎట్లా రీచ్ అవుతున్నారు, అది ఎలా దాన్ని యూస్ చేసుకుంటున్నారు, దాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకుంటున్నారని బేస్ చేసి వాళ్ళకి ప్లేస్మెంట్ రావడం అనేది జరుగుతుంది. సో నేను ఇందాకే చెప్పినట్టుగా మన దగ్గర రన్ చేసే క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కావచ్చు, ఆన్ టాప్ ఆఫ్ it మనం రన్ చేసే communication and soft skills training కావచ్చు. సో ఇవన్నీ ఇస్తేనే వాళ్ళు ఆ సక్సెస్ రేట్కి రీచ్ అవుతారు. On top of it academics, fully flexible academic system, తనకు నచ్చింది తను చదువుకుంటూ అట్ the same time ఈ క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్స్, ఈ communication and soft skills trainings attend అవుతూ మా స్టూడెంట్స్ ఇటువంటి టాప్ కంపెనీస్లో టాప్ ప్యాకేజెస్లో సెలెక్ట్ అవుతారు.
Thank you Ramakrishna గారు, thank you so much.
Thank you అండి, thank you.
KL యూనివర్సిటీకి ప్రత్యేకతలకు సంబంధించి ఎన్నో విషయాలు తెలియజేసినందుకు. ఇది ఇవాల్టి ఎన్ కెరియర్స్. నమస్తే.